ఈరోజు నేను ఒకటి చెప్తుండా, జర్నలిస్టుల కమిటీ, నువ్వు నీ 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 ఎవరైతే అనుకూలం ఎవరిని పెట్టుకుంటావో పెట్టుకో, ఒక అర డజన్ లేదు 10 మంది వేస్తాం, నీ సాక్ష్యాలను పెట్టుకో. ఆ ఊర్లోకి పోయి ఈ పని చేశారా లేదా అని చెప్పి అడుగుతారు. తెలుగుదేశం టైంలో, నా టైంలో లాస్ట్ ఇయర్ పనులు జరిగినాయి. జరగలేదంటే ఆడ బిల్లుగానే అయ్యి ఉంటే నేను తలదించుకుంటా. ఆ శ్రీధర్ని తెచ్చి బొక్కలో వేయాలా, ఆ శ్రీధర్ని తెచ్చి బొక్కలో వేయాలా అంటే రైతులంటే అంత లెక్క లేకుండా ప్రవర్తించిన మిమ్మల్ని వదిలిపెట్టకూడదు. నేనేమంటానంటే ఇప్పటికీ కూడా అరే నేను ఎమ్మెల్యే, బ్రహ్మదేవంలో ఫ్లెక్సీ ఇప్పేస్తారు, మనుబోల్లో నా ఫ్లెక్సీ ఇప్పేస్తారు జనవరి 1కి, అక్కడ ఫ్లెక్సీలు కోసేస్తారు పొదలకూరులో. ఆ పోలీస్ అంటే అసలు భయం లేని పరిస్థితి వచ్చింది సర్వేపల్లిలో. వాళ్ళు అధికారంలో ఉండారా, మేము అధికారంలో ఉన్నామా అనే అంటే తమాషాలు పడుతున్నారా? అంత కొవ్వెందుకు వచ్చింది సర్వేపల్లిలో నీకు నీ కొంతమంది అనుచర గణానికి? 5 ఏళ్ళు సరే నోటికొచ్చినట్టు మాట్లాడినారు, భారీగా దోపిడీ చేసుకున్నారు. ఇప్పుడు కూడా అదే. అందుకని నేను ఫైనల్గా పదే పదే చెప్పింది ఏంటంటే, ఈరోజు నీ కాన్స్టిట్యున్సీలో ఎన్ని కోట్లు, ఇది ఒకటే ఒక సంవత్సరం 47, 48 కోట్లు ప్లస్ O&M, regular funds ఇవన్నీ కలిసి నీ దాని మీద ఆల్రెడీ ఎంక్వైరీ చేశారు. ఆ కృష్ణమోహన్ని ఎస్సీ సస్పెండ్ అవుతాడు. ప్యాకేజెస్ రిజెక్ట్ చేసి సిఈ పంపిస్తే నువ్వు చెప్పినట్టు ప్యాకేజీ మీద సంతకం పెట్టి ఆఫీస్లో కూర్చొని బిల్స్ చేసుకున్నారు. నేను ఫైనల్గా ఇవన్నీ నువ్వు పోయి కోర్టులలో స్టే తెచ్చుకోవడం నీ బతుకు. 57 ఎకరాలు రామ్దాస్ కంట్రీలో ఆ విపిఆర్ ఊరుబండి ప్రభాకర్ రెడ్డి కంపెనీలో ఇప్పించి రేపు ఉదయం ఎలక్షన్ షెడ్యూలు, ఈరోజు షెడ్యూల్ ఇచ్చిన రేపు election commission press conference schedule విడుదల చేస్తుందని అర్ధరాత్రి జీవో ఇచ్చి నీ అల్లుడిని దాంట్లో సీఈఓ చేర్చుకున్నావు. సమాధానం చెప్పు జర్నలిస్టులకి, ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నావు కదా, నీ సిగ్గుంటే రేపు ఉదయాన election commission schedule notification announce చేస్తుంటే ఈరోజు రాత్రి జీవో ప్రభాకర్ రెడ్డి కంపెనీకి ఇచ్చావు 57 ఎకరాలు. అర్ధరాత్రి నీ అల్లుడు సీఈఓ అయిపోతాడా? అర్ధరాత్రి నీ సీఈఓ అల్లుడు కావాలి, నీ అల్లుడు సీఈఓ కావాలన్నా? ఇటువంటి దోపిడీలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి ఎకరా 50 లక్షలు చేసే 57 ఎకరాలు మరుపూర్లో ఇన్కమ్ ట్యాక్స్ అసిసీస్ ఫ్యామిలీ, వాళ్ళది వేరే ఊరు, వాళ్ళకి వందల ఎకరాలు ఉన్నాయి. నువ్వు 57 ఎకరాలు తలా 5 ఎకరాలు నువ్వు పంచుతావా? 30 కోట్లు విలువ చేసే భూమిని కొమ్మలపూడిలో 19 ఎకరాల 30 సెంట్లు హైవే పక్కన ఉండేదాన్ని రికార్డులు మార్పిస్తావా? 36 ఎకరాలు సూర్యాపేటలో మార్పిస్తావా? 100 చిల్లర ఎకరాలు ఆల్తుర్తిలో ల్యాండ్ స్కామ్ జరిగేటట్టు చేస్తావా?
మనిషివేనా నువ్వు? మేము ఇన్నేళ్ళు రాజకీయంలో ఉన్నాం, ఎక్కడ ఒక్క దాంట్లో మేము తప్పు చేసినట్టు నీ కూతలు తప్ప ఏ రోజు మేము ఎదుర్కోలే.